సార్, కిందకి పెట్టండి.
Okay sir. Madam గారు వచ్చేయండి సార్. మేడం గారు, సార్, ఎమ్మెల్యే గారు వచ్చేయండి sir.
Vishnu College chairman and founder late Shri BV Raju గారి స్టాట్యూ దగ్గర అందరికీ cool drink and snacks supply చేస్తున్నారు. అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
స్లోగా స్లోగా. స్లోగా వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి. ఫాస్ట్ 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 అంట.
సార్, ఒకసారి ఇలాగా.
ఎస్పీ గారు ఎక్కడున్నారు? ఎస్పీ గారు మిస్ అయిపోయారు.
ఈరోజు స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ మనం ఆర్గనైజ్ చేస్తున్నాము, క్లీన్లీనెస్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. దాంట్లో భాగంగా ఈరోజు మనం బివి రాజు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి 3 కిలోమీటర్స్ సైకిల్ ర్యాలీగా స్టూడెంట్స్, ప్రజాప్రతినిధులు, ఆఫీసర్స్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా రావడం జరిగింది. దీని ద్వారా ఒక మెసేజ్ ఏంటంటే, ప్రజలకి క్లీన్లీనెస్ మీద ఇంపార్టెన్స్ అనేది స్ప్రెడ్ చేయడం, అదేవిధంగా ఫ్యూయల్ ఇవన్నీ వాడి పర్యావరణాన్ని కలుషితం చేయకుండా వారంలో కొన్ని రోజులన్నా కూడా సైకిల్ని వాడాలి. వాడి తద్వారా ఫిట్నెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, పర్యావరణాన్ని కూడా రక్షించుకోవాలని చెప్పేసి ఈ మెసేజ్ని దీని ద్వారా తెలియపరచడం.